హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను ఈ గురువారం రోజు sai baba మీకు ఇవ్వాలనుకున్న గైడెన్స్ ఏంటి అనేది చూద్దామండి. మీ మనసులో ఉన్న ప్రశ్నలకు కానీ, లేదంటే మీరు ఏదైనా పని చేయాలనుకుంటే కానీ, దేనికైనా సరే అండి, అది కెరియర్ గురించి అయినా, మనీ గురించి అయినా, లేదంటే మీ పర్సన్ అంటే మీ రిలేషన్షిప్స్ గురించి అయినా సరే, దేని గురించి అయినా మీరు చూడొచ్చు అనమాట. ఈ రీడింగు మీకు బాబా నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి అనేది మాత్రం నేను ఇక్కడ రీడింగ్లో చూస్తానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్ వాళ్ళ మనసులో ఉన్న క్వశ్చన్కి మీరిచ్చే గైడెన్స్ ఏంటి, మీ వాళ్ళ మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి. పుష్కలము అని వస్తుందండి. మీరు త్వరలో పుష్కలంగా బహుమానము అందుకుంటారు అనేది వస్తుంది అనమాట. మీరు త్వరలో పుష్కలంగా బహుమానమును అందుకుంటారు అని చెప్పి చెప్తున్నారు. అంటే బాబా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారని ఇక్కడ వస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి. నమ్మకము అండి. నమ్మకం అంటే మీ ఆలోచనలన్నిటినీ నమ్మద్దు, అవి నిజాలు కావు అని చెప్పి చెప్తున్నారు. మనం ఏమైతే ఆలోచిస్తామో అన్నిటి గురించి అన్ని జరిగిపోవాలనే ఆలోచనలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి అటువంటి ఆలోచన అన్నిటినీ నమ్మొద్దు. కొన్ని మాయ కూడా కమ్మి ఉంటుంది అనమాట. అవి కొన్ని లైఫ్లో జరగుతాయి, జరగవు అనేది మనము చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. ప్రతి విషయంగా మనకి ఇది జరిగిపోయింది ఖచ్చితంగా అనేది ఓవర్ కాన్ఫిడెంట్గా కూడా అన్ని ఆలోచనలు చేస్తూ అతిగా నమ్మొద్దు అనేది చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్నది మెసేజ్. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది, శివశక్తి మీ శరీరంలోని పురుష మరియు స్త్రీ శక్తులను సమతుల్యం చేయండి అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే మనకి శివుడు అంటే అర్ధనారీశ్వరుడు అని అంటారు కదా. మీ శరీరంలోని పురుష మరియు స్త్రీ, ఇప్పుడు పార్వతి, ఇప్పుడు శివునిలో సగము పార్వతీదేవి అంటారు కదా, అందులోనే మీ శరీరంలో ఉండే ఆ పురుష మరియు స్త్రీ, అది మా మగవాళ్ళైనా కావచ్చు ఆడవాళ్ళైనా కావచ్చు అండి, వాళ్ళల్లో ఉండే శక్తులను సమతుల్యం చేయండి అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ శక్తి ఏదైతే ఉంటుందో దానిటిని అన్నిటిని ఈక్వల్ చేయాలి, సమతుల్యం చేయండి అన్నట్లు చెప్తున్నారు అనమాట. ఇవండి బాబా నుంచి మీకు వస్తున్న మెసేజెస్. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.